ఈరోజు మన ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ సమీపంలో గల హైవే పక్కన ఉన్నటువంటి బ్రిడ్జి పక్కన ఒక చిన్న సుమారు 5 సంవత్సరాలు కలిగిన పాప పొదల్లో పడి ఉండటం సమాచారం మేరకు ఇమీడియట్గా మన ఏలూరు 1 టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, అదేవిధంగా పెదవేగి సిఐ గారు, దెందులూరు ఎస్ఐ గారు, మా టీం అంతా కూడా ఇమీడియట్గా అక్కడ వెళ్ళడం జరిగింది. నేషనల్ హైవే మొబైల్స్ తోటి ఇమీడియట్గా అక్కడ ఉన్న పాపని చూస్తే బతికే ఉంది. ఆ పాపని ఇమీడియట్గా తీసుకుని ఆశ్రమ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఆ పాపకి చిన్నప్పటి నుంచే ఈ మాల్ న్యూట్రిషన్తో పాటు ఈ సెరిబ్రల్ పాల్సీ అంటే ఈ బ్రెయిన్ ఎదగపోవటం వల్ల అలా ఉంటుందనేసి ప్రాథమిక అంచనాలు చెప్తున్నారు. పాప అయితే మాట్లాడటానికి కూడా లేదు, అయితే బాగానే ఉంది. ఈ డాక్టర్స్ పర్యవేక్షణలో చూస్తున్నాం. ఇదే విధంగా ఐసిడిఎస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. అయితే ఎవరు ఈ పాప ఏంటి అనే దాని మీద కూడా అన్వేషణ చేస్తున్నాము. దీని మీద దర్యాప్తు చేసి ఈ పాపని ఎవరైనా వదిలి వెళ్ళారా, ఈ పాప ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని అన్ని వివరాలు తొందరలో కూడా దర్యాప్తు చేసి తెలియపరుస్తాం.